అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత 31 ఎపిసోడ్ నుంచి ఒక విషయమే చెప్పుకుంటున్నాం. బుద్ధుని యొక్క బోధలు ధమ్మపదం నుంచి మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు 32వ ఎపిసోడ్. ఏంటి ఆ బోధ రాసుకొని చెప్తాను నేను. కాల్వ నీరు కృషివలుడు కావలసిన వైపు తిప్పుతాడు. వింటిని నిర్మించువాడు వెదురును తగినట్లు ఉంచుతాడు. వెదురును తగినట్లు ఉంచుతాడు. కొయ్యను వడ్రంగి అదే కోవలోన మార్చి తీర్చుతాడు. అదే రీతి జ్ఞాని తనను అదుపులోన ఉంచుకుంటాడు. ఇంకోసారి చెప్తాను. కాల్వ నీరు కృషివలుడు కావలసిన వైపు తిప్పుతాడు. వింటిని నిర్మించేవాడు వెదురును తగినట్లు ఉంచుతాడు. కొయ్యను వడ్రంగి అదే కోవలోన మార్చి తీర్చుతాడు. అదే రీతి జ్ఞాని తనను అదుపులోన ఉంచుకుంటాడు. ఇక్కడ జ్ఞాని ఎలా ప్రవర్తిస్తాడు, ఎలా జీవిస్తాడు అన్న దాని గురించి బుద్ధుడు చెప్పడం జరిగింది. మీరు చూడండి, కాలువలో నీరు ప్రవహిస్తూ ఉంటుంది. రైతు ఏం చేస్తాడంటే ఆ నీరు తన పొలాలకి మళ్ళించాలి కాబట్టి దానికి ఆ ప్రవహించే నీరు కొంచెం అడ్డమేసి తన పొలంలోకి వెళ్ళేటట్టు మళ్ళిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ నీరు వల్ల ఆ పంట బాగా పండుతుంది, ఆ రైతు ఎంతో లాభం పొందుతాడు. అలా మళ్ళించకపోతే పంట పండదు, వాడికి ఉపయోగము లేదు. చేత ఆ రైతు ఆ ప్రవహించే నీరుని, కాలువలో ప్రవహించే నీరుని తనకు అనుకూలమైన రీతిగా మళ్ళిస్తూ ఉంటాడు. అది తనకు లాభం కలిగించే రీతిగా తయారు చేస్తాడు. అది అలాగే వింటిని నిర్మించువాడు వెదురును తగినట్లు ఉంచుతాడు. ఎవరైనా సరే విలుకాడు ఆ విల్లు తయారు చేయాలి అంటే ఆ వెదురు కర్ర వంచి తాడది కడతాడు, నార. అలా కట్టడం వల్ల ఏమవుతుందంటే సరైన టెంపర్ ఉంటుంది దాంట్లో. ఆ బాణం వేసినప్పుడు చాలా దూరం వెళ్ళి లక్ష్యాన్ని ఛేదిస్తుంది అది. ఆ విల్లు కొంచెం లూజ్గా కట్టినా ఆ బాణం లక్ష్యాన్ని ఛేదించలేదు. అదే మరీ టైట్గా కడితే విల్లు ఇరిగిపోయే ప్రమాదం కూడా ఉంది గట్టిగా లాగితే. అంచేత ఎంతవరకు దాన్ని వంచాలో అంతవరకు వంచి తనకి బాగా ఉపయోగపడేటట్టు చేసుకోగలుగుతాడు. ఎవరు అంటే ఆ విలుకాడు అన్నమాట. అలాగే వడ్రంగి ఆ కర్రను తనకి ఎలా కావాలంటే అలా మారుస్తూ ఉంటాడు. అంటే ఓ గుమ్మమైనా చేస్తాడు, ఓ కిటికీ కింద చేస్తాడు, ఓ తలుపు కింద చేస్తాడు. అంతా అదే కర్ర. ఒక కర్రనే అనేక రకాలు, ఒక టేబుల్, ఒక కుర్చీ, ఒక మంచం, అనేక రీతులుగా దాన్ని మార్చుతాడు. ఎవరు అంటే వడ్రంగి వాడు.
అంచేత ఎవరైనా సరే, ఏదైనా సరే, ఎలాంటిదైనా సరే తన అనుకూలంగా మార్చుకుంటూ ఉండాలి. అది వాడి యొక్క ఆ నైపుణ్యాన్ని బట్టి ఆధారపడు. అలాగే బుద్ధుడు ఏం చెప్పాడంటే, జ్ఞాని తనను అదుపులోన ఉంచుకుంటాడు అని చెప్పారు. ఇప్పుడు మనమంతా కూడా జ్ఞాన మార్గంలోకి వచ్చాం, జ్ఞానం పొందుతున్నాం, జ్ఞానం పెంచుకుంటున్నాం. దేనికోసం జ్ఞానము అంటే ఈ దుఃఖంలోంచి బయటపడ్డాడు. ఈ జ్ఞానమే లేకపోతే చెయ్యకూడని పనులు చేసి, తప్పులు చేసి, పాపాలు చేసి జీవితాన్ని దుఃఖమయం చేసుకుంటాం. ఎప్పుడైతే మనం జ్ఞానం పొందామో పూర్తిగా మారిపోతుంది మన పరిస్థితి. చెయ్యవలసిన పనులే చేస్తాడు, చెయ్యకూడని పనులు చెయ్యడు. చేత జ్ఞాని ఏం చేస్తాడంటే తన జీవితాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటాడు. తన సమయాన్ని వృధా చెయ్యడు. తన వాక్కుని సవ్యంగా ఉపయోగిస్తాడు, దాన్ని కూడా వృధా చేయడు. తన పనులు తనకు లాభించే రీతిలో చేసుకుంటూ ఉంటాడు. జ్ఞాని అని చెప్పి ఇక్కడ బుద్ధుడు అన్నాడు. ఎవరు జ్ఞాని అంటే నేను ఆత్మ అన్న అవగాహన ఉన్నవాడే జ్ఞాని. నేను ఆత్మ. వాడు ఏం చేస్తాడంటే తనకున్న వనరులన్నీ కూడా తనకు అంటే ఆత్మకు లాభించే రీతిలో మలుచుకుంటాడు.
తన సమయాన్ని పూర్తిగా ఆత్మకు లాభించే పనులు చేయడం మీద కేంద్రీకరిస్తాడు, అలాగే ఉపయోగించుకుంటాడు. తన సమయమే కాదు, తన మాటలు వృధాగా పోనివ్వడు, ఉపయోగపడే రీతిలో. పత్రిక చెప్తూ ఉంటారు, ఏదైనా సరే మనం ఏం చేసినా మనకైనా ఉపయోగపడాలి, పరులకైనా ఉపయోగపడాలి. వృధా మాటలు మనకి అవసరం లేదంటారు. మనకు అంటే ఆత్మకైనా ఉపయోగపడాలి. మనం మాట్లాడే మాటలు మనకైనా ఉపయోగపడాలి, అయితే ఇతరులకైనా ఉపయోగపడాలి. అక్కర్లేని ఎందుకు మాట్లాడాలి? అదే ఇప్పుడు నేను చేసేది కూడా అదే, పత్రి గారు చేసింది అదే. మన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా జ్ఞానపరమైన విషయాలు అడిగినప్పుడు, సందేహాలు అవి అడుగుతుంటే ఇప్పుడు నా వాక్కును ఉపయోగిస్తా, అనవసరంగా ఉపయోగించను. ఈ రీసెంట్గా జరిగిన ఫంక్షన్, మా మనవడు మ్యారేజ్, రమ్మంటారు, వెళ్తే ఏవేవో మాట్లాడతారు, తెలుసున్న వాళ్ళే అందరూ, బంధువులు వీళ్ళు వాళ్ళు. వాళ్ళతో కూర్చుని మాట్లాడితే నా వాక్కును వృధా చేసినట్టు అవుతుంది. కొంచెం ఇబ్బంది పడ్డాను నేను. అందుకే నేను వెళ్ళడానికి ఇష్టపడలేదు. తప్పనిసరి దానికి ఊరికే అటెండ్ అయ్యి వచ్చామంతే. లేదంటే కామ్గా ఉండడం మంచిది. వాక్కును ఉపయోగించుకో. అదే సమయం నీకైనా ఉపయోగపడాలి, లేకపోతే ఇతరులకైనా ఉపయోగపడాలి. అందుకే నా వాక్కుని ఇప్పుడు అన్ని చోట్లకి వెళ్ళి ఈ వాక్ శక్తిని ఇక్కడ ఉపయోగిస్తున్నా. అది నీకు లాభిస్తుంది కానీ నష్టం కలిగించదు. పత్రిక చెప్పారు కదా, పంచింది పెంచబడుతుందని. ఈ వాక్ శక్తిని ఉపయోగించి జ్ఞానాన్ని పంచితే ఏ జ్ఞానం అయితే ఆత్మకి లాభిస్తుందో ఆ జ్ఞానాన్ని పెంచుకునే అవకాశం ఏర్పడుతుంది.
అందుకనే ఆ వాక్కుని ఆ రకంగా ఉపయోగిస్తున్నాం. అదే అన్నాడు ఆయన బుద్ధుడు, జ్ఞాని తనను అదుపులోనే ఉంచుకుంటాడు. ఎక్కడ అవసరం అవుతే అక్కడ మాట్లాడతాడు, అవసరం లేని కాడ మాట్లాడతాడు. సమయాన్ని ఎక్కడ ఎంత కేటాయించుకోవాలో అంతా కేటాయించుకుంటాడు, అక్కర్లేనిది వృధా చేయడు. ఖాళీ దొరికితే జ్ఞాని ఏం చేస్తాడు అంటే పుస్తకాలు చదువుతాడు, చక్కగా జ్ఞానపరమైన వీడియోలు వింటాడు, లేదు అంటే తన అనుభవాలు రాసుకుంటూ ఉంటాడు. అలాగే తాను సంపాదించిన, సేకరించిన, వింటున్న, విన్న, తెలుసున్న వాటిని మళ్ళా ఇంకా ఇంకా ఇంపార్టెంట్ విషయాలు సెగ్రిగేట్ చేసి అందులోంచి ఇంపార్టెంట్ విషయాలు మరి డైరీలో రాసుకుంటూ ఉంటాడు. అదే పని మీద ఉంటాడు, జ్ఞానాన్ని పెంచుకునే పని మీదే ఉంటాడు. అలా ప్రతీది కూడా తనకు అనుగుణమైన విధంగా మార్చుకుంటూ ఉంటాడు. అలాగే తన శక్తి, తను చేసే పనులు, తనకున్న ధనం ఎన్నో ఉన్నాయి. ఇప్పుడే ప్రసన్న మేడం చెప్పారు, భగవంతుని దూషిస్తారు. భగవంతుడు మనకి ఎన్ని గొప్పవి, విలువ కట్టలేనివి మనకి చెడు అన్నది అర్థం చేసుకుంటే ఈ అర్థమవుతాయి అని ఇప్పుడు చెప్పారు ఆవిడ. మీరు చూడండి, చాలామందికి కారు లేదు, పక్కోడుకుంది నాకు కారు లేదని ఏడుస్తాడు. భగవంతుడు వాడికి ఇచ్చాడు కానీ నాకు ఇవ్వలేదని ఏడుస్తూ ఉంటాడు. కొంచెం ఆలోచించండి, కారు లేదని ఏడుస్తున్నాడు, నీకు కాలు ఇచ్చాడు అని ఏమన్నా నువ్వు సంతోషిస్తావా? కారు గొప్పదా, కాలు గొప్పదా? నీ కాళ్ళు తీసేసి కారు ఇస్తే సంతోషంగా ఉంటావా అంటే ఏమంటారు చెప్పండి? నాకు కారు లేకపోయినా పర్లేదు, నాకు కాలు ఉంటే చాలా. మరి అంత విలువైన కాలు ఇస్తే కారు లేదంటే వీటి? అలా చూస్తే నీకు ఎన్ని రకాల విలువైనవి ఇవ్వబడ్డాయి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక, దేనికి ఉపయోగించుకోవాలో తెలియక నువ్వు విరుద్ధమైన వాటికి ఉపయోగించుకుని దుఃఖపడుతూ కష్టాలకు లోనై నా బతుకు ఇలా అయిపోయింది, దేవుడు ఇలా చేశాడు. దేవుడు ఏమీ చేయలే. నీ జీవితాన్ని నాశనం చేసుకున్నది నువ్వే. సరైన రీతిలో నువ్వు ఉపయోగించుకోక. అది మీరు చూడండి, అదే చెప్పాడు బుద్ధుడు. రైతు కాలువలో ప్రవహించే నీటిని తనకు కావలసిన వైపు మళ్లించుకుంటాడట. విలుకాడు వింటిని తనకు అనుకూలంగా ఉండేటట్టు తన లక్ష్యం సాధించడానికి వీలుగా వంచుకుంటాడు. అలా వడ్రంగి మరి ఎలా కావాలంటే అలా మరి ఆ కొయ్యను, ఆ చెక్కల్ని మరల్చుకుంటాడు. మనం కూడా అంతే జీవితంలో. అది లేదు ఇది లేదని ఏడవడం కాదు, దేవుని మీద పడి. నేను చూస్తున్నాను చాలామందిని, నాకు వీలవ్వట్లేదండి భీమవరం రావడం, ఆ అడ్డం ఉందండి, ఈ ఆటంకం ఉందండి. అలాగే మార్నింగ్ జూమ్లో ఏం చేయమంటారండి, పొద్దున్నే వీలు ఉండట్లేదు, అవకాశం లేదు, అర్ధరాత్రి దాకా ఆ పని చేశాను, ఈ పని చేశాను, లేకపోతే నా కుటుంబంలో వీలు లేదు, నా భర్త ఒప్పుకోడు, ఇలా వాళ్ళ మీద వీళ్ళ మీద వంకలు పెడతారు. పిల్లల మీద, ఇంకా కొంతమంది పిల్లల మీద పెడతారు. మరి ఇదంతా నా బాధ్యత కదా. ఇది కూడా మొన్న చెప్పుకున్నాం మనం. బాధ్యత వేరు, అవకాశం వేరు. భగవంతుడు నీకు, నీకు అంటే ఆత్మకు ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి గొప్ప అవకాశం పెట్టుకో. దాన్ని నీ సంసారానికి, నీ పిల్లల కోసం, నీ సంపాదనకి, దానికోసం నువ్వు ఉపయోగించుకుంటూ అది నా బాధ్యత అనుకుంటూ దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు. నష్టపోయేది ఎవరు? నీ జీవితాన్ని నువ్వు నష్టపెట్టుకుంటూ భగవంతుణ్ణి నిందిస్తావేటి? ఇచ్చిన అవకాశాన్ని నువ్వు ఎంత వృధా చేసుకుంటావు.
ఆ విల్లు తెలివితేటలుగా ఎంతవరకు వంచాలో అంతే ఉంచుతాడు వాడు, వడ్రముడు, ఆ విలుకాడు. అలాగే ఎవ్వరూ చెడ్డవారు కాదండి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, భర్త కానీ భార్య కానీ ఎవ్వరూ చెడ్డవారు కాదు. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరిలో ఆత్మ, ప్రతి ఒక్కరిలో ఆత్మ ఉంది. ఆత్మ ఊరుకోదు, ఎవ్వరు తప్పు చేస్తున్నా ఊరుకోదు, హెచ్చరిస్తూనే ఉంటుంది. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, అలా హెచ్చరిస్తూనే ఉంటుంది వాళ్ళు మార్పు తీసుకురావడం. అంచేత ఎక్కడో అక్కడ అది పని జరుగుతుంది. వాళ్ళు ఏదో అన్నారని మనం నాలుగని వాళ్ళని రెచ్చగొట్టి మన భవిష్యత్తును మనం పాడు చేసుకుంటున్నాం. తెలివైన వాడు అనుకూలంగా వ్యవహరించి వారిని మార్చుకుంటారు. ఆ కర్ర అలా ఉంది, నాకు ఎలా బాణం వేయనండి అంటే వంచాలి మరి దాన్ని కొంచెం వంగుతుంది. అలాగే ఆ భర్తను ఆ భార్యను అనుకూలంగా మరల్చుకోవాలి. అంతే తప్ప నాకు ఇలాంటి మొగుడు వచ్చాడు, ఇలాంటి పెళ్ళం వచ్చింది, నా బతికింతే ఈ జన్మకి, అది కాదు. మీరు చూడండి ఇప్పుడు రవి సింధూర, రవి పట్ల సింధూర అభిప్రాయం ఇదివరకు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారిపోయింది. ఏమి లేదంతే ఎక్కడ. ఇదేం జీవితం అనేటువంటిది, ఇదే జీవితం అన్న స్థాయికి వచ్చింది.
ఎవరి దాంట్లో అయినా సరే. మా జీవితంలో కూడా ఈ ఆధ్యాత్మికంలో రానప్పుడు అలాగే ఉండేది. పూర్తిగా భిన్నంగా మారిపోయింది. ఇప్పుడు ఆశ ఎక్కువ, తృప్తి ఉండదు. ఎంతసేపు వాళ్ళని వీళ్ళని చూసి కంపారిజను, ఎన్ని సంపాదించుకున్నా ఎన్ని చేసినా ఇంకా ఇంకా కావాల్సినవి ఉంటూనే ఉంటాయి ప్రతి ఒక్కడి జీవితంలో. ప్రపంచంలో ఎన్ని కోట్లు సంపాదించినా ఒకరికంటే ఇంకా ఎక్కువ ఉంటాయి. అందరికీ ఉన్నవన్నీ నీకెక్కడ ఉంటాయి? నువ్వు అలా చూసుకుంటూ ఉంటే ఇది ఎప్పటికీ నీ జీవితం అయిపోతుంది. కానీ నువ్వు అనుకున్నట్టు, నువ్వు కోరుకున్నట్టు నీ జీవితం ఎప్పటికీ ఉండదు. జీవితం నరకప్రాయం అవుతుంది అంతే. అదే నువ్వెవరో అర్థం చేసుకున్నప్పుడు, నువ్వు ఆత్మ అన్నది తెలుసుకున్నప్పుడు, ఇక్కడ ఉన్నవన్నీ తాత్కాలికమన్నది అర్థం చేసుకున్నప్పుడు, ఇవేవి కూడా రావు అన్నది తెలుసుకున్నప్పుడు, నీది ఈ జీవితం శాశ్వతం కాదు, ఇది తాత్కాలికము అన్నది అర్థం చేసుకున్నప్పుడు, నేను పొందవలసింది జ్ఞానము, నా శాశ్వతమైన లోకము పరము, నా లక్ష్యము సత్యలోకం చేరడము, ఇవన్నీ అర్థం చేసుకున్నప్పుడు వీటన్నిటి మీద అంత దృష్టి పెట్టవు, వీటిని ఉపయోగించుకుంటావు. ఇప్పుడే కదా ప్రసన్న మేడం చెప్పారు, అరిషడ్ వర్గాల్ని నువ్వు ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య కోరికలు. నువ్వు అది కోరితే దుఃఖంలోకి వెళ్తావు, నువ్వు మోక్షాన్ని ముక్తిని కోరుకుంటే ఆనందంలోకి వెళ్తావు. అలా ప్రతీది కూడా. కోపం అదుపులో ఉంచుకో, ఎక్కడ ప్రదర్శించాలో అక్కడ ప్రదర్శించు. పత్రికా దగ్గర నేర్చుకున్నాను నేను అది.
ఆయన అన్నారు, అది నాకు ఎంత ఉపకారం చేస్తుందో మీకేం తెలుసా? ఆ యజ్ఞాల్లో ఆయన మాట నాకు బాగా అర్థమైంది. అన్ని వేల మంది వచ్చినా ఒక్క పోలీసు వాడు కానీ ఒక కానిస్టేబుల్ కానీ ఎవ్వరు ఉండరు, అంత డిసిప్లిన్గా. ఆయన వస్తున్నారంటేనే ఎవరికాడు చదువు. ఇంకా రారు, ఒక్కోసారి రారు కూడా, అయినా అంత డిసిప్లిన్గా ఉంటారు, వస్తారేమో అని. ఏమిటి అంటే ఆ కోపమే అన్ని అంత మందిని డిసిప్లిన్గా నడిపించింది. లోభం, ఎక్కడ నువ్వు పిసినార్తనం, నీ సమయాన్ని వాక్కుని ఇవన్నీ వాడే కాడ పిసినార్తనం, అవసరాలు సరిపెట్టు. అలాగే నువ్వు చేసే లగ్జరీ కాడ పిసినార్తనంగా ఉండు. ఆ డబ్బుని ఎక్కడ ఆదా చేసి ఆ లోభం అక్కడ చూపెట్టి ఆత్మకార్యాల పట్ల నువ్వు భారీగా ఉండు. మరల్చుకోవాలా, దేని మీద వ్యామోహం ఉండాలి. ఎన్ని కొంచెం జ్ఞానం ఉంటే మీకు అర్థమవుతుంది. గర్వం, నువ్వు జ్ఞానం సంపాదించుకుని గర్వపడు, నాకు ఇంత ధనం ఉందని కాదు, ఇంత జ్ఞానం ఉందని గర్వపడు. అంచేత ఏదైనా మనం మరల్చుకోవడంలో ఉంటుంది. అదే చెప్పాడు బుద్ధుడు. జ్ఞాని తనను అదుపులోన ఉంచుకుంటాడు, గొప్పగా తయారవుతాడు. చేత ఇవన్నీ అర్థం చేసుకోండి. బుద్ధుడు చెప్పిన ఒక్కొక్క విషయం సామాన్యమైంది కాదు. చాలా లోతుగా ఆలోచించాలి, లోతుగా విశ్లేషణ చేసుకోవాలి ప్రతి విషయాన్ని కూడా. మొత్తం జీవితంలో ఎంతో లాభం పొందుతాం, ఎంతో గొప్పగా ఎదుగుతాం. ఇహపరాల్లో గొప్ప స్థాయికి ఎదుగుతాం మనం. మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ మరొక్కసారి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.